Hi viewers, welcome to our channel. దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు. వీటన్నిటినీ కూడా సంకల్ప క్రియ ద్వారా ఎన్నో పరిష్కార మార్గాలు ఉన్నాయి. మరి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ mind money business trainer, real estate business man, upcoming film director and producer Sankalpa Kriya Vasu గారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అసలు సంకల్ప క్రియ అంటే ఏంటండి? అంటే మీరు చాలా టీవీ షోస్లో కూడా చెప్తూ ఉన్నారు, కానీ మా సుమన్ టీవీ వ్యూయర్స్ కోసం ఇంకొకసారి అసలు సంకల్ప క్రియ అంటే ఏంటి వివరంగా చెప్తారా?
Thank you so much అండి. First of all Suman TV ప్రేక్షకులకు, అలాగే సుమన్ టీవీ యాజమాన్యానికి మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన వాళ్ళ సుమన్ టీవీ యాజమాన్యానికి I'm very కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు మీకు కూడా. అసలు ఈ సంకల్పక్రియ అనేది నేను టూ ఇయర్స్ బిఫోరే నేను మొదలుపెట్టానండి. నేను real estate business మ్యా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడంలో గత ఎయిట్ మంత్స్ నుంచి, అలాగే ఒక ఫిలింకి స్క్రిప్టింగ్లో ఎయిట్ మంత్స్ గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ మీ సుమన్ టీవీ ప్రేక్ష యాజమాన్యం ద్వారా మళ్ళీ రావడం జరిగింది. Thank you so much. ఈ సంకల్పక్రియ అనేది ఒక థాట్ ప్రాసెస్ విధానం అండి. అంటే మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలరు, అది థాట్ ప్రాసెస్లో మాత్రమే సాధ్యం. అంటే మనిషి ఏమనుకుంటున్నాడంటే, ఒక చెట్టు అనుకుంటే చెట్టును పట్టుకుంటున్నాడు, ఏదంటే ఒక తల అనుకుంటే తల అది తలను పట్టుకుంటున్నాను. నేనేంటంటే బుర్రను పట్టుకోమంటున్నాను. తల హెడ్ని పట్టుకుంటే ఈజీగా వెంట్రుకలు దొరుకుతాయి. అలాగే చెట్టును పట్టుకోకుండా చెట్టులో ఉన్న విత్తనాలు పట్టుకోవాలి మనం, ఆ ఆ విత్తనాలు ఉన్న పరమాణువులు పట్టుకోవాలన్నమాట. అలాగే మనం ఏం సాధించుకోవాలన్నా అది థాట్ ప్రాసెస్ ద్వారా సాధ్యం. ఇది ప్రజలకి నేను గత టూ ఇయర్స్ నుంచి నేను చెప్తున్నాను, నేను ఆచరిస్తున్నాను. అలాగే నేను కొంతమందికి నేను ట్రైనింగ్ ఇచ్చాను. సో థాట్ ప్రాసెస్ అనే విధానం ఏంటంటే, మీరు అనుకుంటే ఏదైనా సాధ్యం. అహం బ్రహ్మాస్మి అన్న పదం మీలోనే ఉంది, తత్వమసి అనేది మీలోనే ఉంది, యద్భావం తద్భవతి అది మీలోనే ఉంది. కాకపోతే ప్రజలు అది గ్రహించుకోలేకపోతున్నారనమాట. ఏంటి ఆలోచన విధానం ఏంటి, ఆలోచిస్తే ఎవరైనా సాధించేస్తారా, ఏదైనా సాధించగలం అని అనుకుంటారు. ఖచ్చితంగా సాధిస్తారండి. నేనేం చెప్తున్నా అంటే, ఒకరోజు ఆలోచన పెట్టి నేను బుద్ధుడిని అయిపోవాలి, ఒకరోజు ధ్యానం చేసి నేను బుద్ధుడిని అయిపోవాలి, ఒకరోజు నా హెల్త్ గురించి కోరుకొని నేను ఆరోగ్యం వచ్చేయాలి, లేదంటే ఒకరోజు నేను ఈ యొక్క సంకల్పక్రియ చేసి మనీ గురించి చేసి తెలుసుకొని నేను ధనవంతుని అయిపోవాలంటే అవదండి. It's a completely twenty one days process అనమాట. సో దీని గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలి, పరిపూర్ణంగా భావించాలి, పరిపూర్ణంగా చేయాలి. ఎందుకు పరిపూర్ణం అనే పద్ధతి నేను ఉపయోగిస్తున్నానంటే, ఎక్కడైతే పరిపూర్ణం అని ఉంటుందో అక్కడే ఎనర్జీ ఉంటుంది అనమాట. It's energy based thought process అండి. ఎవరికైతే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుందో, ఎవరికైతే పాజిటివ్ థాట్స్ ఎక్కువ ఉంటాయో, ఎవరికైతే ఆరా లెవెల్స్ ఎక్కువ ఉంటాయో, ఎవరికైతే పాజిటివ్ వైబ్రేషన్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా సాధించగలరు. అలా చెప్పే విధానమే ఈ సంకల్పక్రియ. అసలు ఈ సంకల్పక్రియ విధానంలో చాలా చాలా రకరకాల సమస్యలు సొల్యూషన్ చేసుకోవచ్చండి. సో అదండి.
అసలు అంటే సంకల్ప క్రియలో టోటల్గా ఎన్ని క్రియలు ఉంటాయండి? అలాగే మీరు ఎంతమందిని ట్రైన్ చేశారు ఇప్పటి వరకు?
యా, గుడ్ క్వశ్చన్ అండి. బేసిక్గా ఈ సంకల్పక్రియ విధానంలో నేను ఒక ఐదు రకాల క్రియలు ఇంట్రడ్యూస్ చేశానండి at the past two years before.
ఇదేంటంటే ఫస్ట్ క్రియ ఏంటంటే సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ క్రియ. సో ఇది ఇది ఎందుకు స్టార్ట్ చేశానంటే నాకు ఎంతోమంది, యాక్చువల్లీ మనీ బిజినెస్ ఎక్స్పర్ట్ని, అంటే నేను ఎంత చెప్పినా డబ్బు గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను. నా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా డబ్బు సమస్యలతో డబ్బు గురించి ఎక్కువ చెప్పాలనుకుంటారు, నాకు డబ్బు గురించే కావాలి, నేను కూడా డబ్బు సంపాదించి పెట్టడంలో మనీ ఎక్స్పర్ట్ని అనమాట. సో అలాగే ఈ సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ ఇది బేస్ అనమాట. ఎంతోమందికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, డబ్బు సంపాదించిన తర్వాత ఆ డబ్బు కొన్ని కోట్లు సంపాదించిన తర్వాత అది పోవచ్చు, దానికి ఈ సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ క్రియ అలా హ్యాబిట్ అవుతుంది అనమాట. సో దీనికి అప్లై అవుతుంది. అంటే మన దగ్గర డబ్బు లేకపోయినా డబ్బు ఉండి పోయినా ఈ సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ క్రియతో మనం ఏదైనా సాధించుకోవచ్చు. అంటే నువ్వు నువ్వే ఒక దేవుడిగా తయారైపోతావు, నువ్వే ఒక బ్రహ్మాస్త్రం అనమాట. అంటే ఈ సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ క్రియ నేర్చుకున్న తర్వాత నువ్వు ఒక సాధారణ మనిషిలా ఉండవు, ఒక అసాధారణ మనిషిలా ఉంటావు. నువ్వు ఒక నీ నడవడికలో తేడా ఉంటుంది, నీ మాటలో తేడా ఉంటుంది, నీ భావంలో తేడా ఉంటుంది అనమాట. ఆఖరికి నువ్వు పనిచేసే విధానంలో కూడా పీక్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. సో దానికి నేను ఈ సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ క్రియ ఉంటుంది. ప్రపంచంలో ఎప్పుడూ నెగిటివ్ మాట్లాడు. ఒకవేళ నీ దగ్గర ఎవరైనా త్రీ టైమ్స్ నెగిటివ్ మాట్లాడారా, వాళ్ళ పక్కన నువ్వు ఉండవు, నెగిటివ్ ప్లేసెస్లో ఉండవు, నెగిటివ్గా ఉండే వ్యక్తుల దగ్గర నువ్వు ఉండవు. సో అలా ఉంటుంది ఈ సూపర్ పవర్ పాజిటివ్ థింకింగ్ క్రియ అనేది. సెకండ్ క్రియ ఏంటంటే మహా ఐశ్వర్య క్రియ అనమాట. దీని పేరు పవర్ఫుల్ మనీ మ్యాగ్నెట్స్ అంటారు. ఈ ఒక్క క్రియ నేర్చుకుంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుందండి. నాకు వచ్చింది, మీకు వస్తుంది, నా దగ్గరకు ఉన్న స్టూడెంట్స్ కూడా వచ్చింది, వాళ్ళందరూ వెరీ హ్యాపీ అనమాట. సో మహా ఐశ్వర్య క్రియ. సో ధనం సంపాదించడం వేరు, ఐశ్వర్యం సంపాదించడం వేరు. ఇందులో కంప్లీట్గా ధనం గురించి చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. కంప్లీట్గా డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బు ఎందుకు కావాలి, ఏ పర్పస్తో కావాలి, డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, డబ్బుని ఏ విధంగా మేనేజ్ చేయాలి, మీ దగ్గర ఉన్న డబ్బుని డబ్బుతో ఏ విధంగా సంపాదించాలి. సో ఈ విధంగా దీని గురించి క్లాసులు చెప్పడం జరుగుతుందండి. కాకపోతే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది అనమాట. డబ్బు అనేది కొంచెం ఫాస్ట్గా రావాలి కాబట్టి కొన్ని పవర్ఫుల్ టెక్నిక్స్ ఉంటాయి. సో ఇంకా థర్డ్ ఏంటంటే హెల్త్ మిరాకిల్స్ క్రియ అండి. ఇక్కడ ఏంటంటే డబ్బు ఉంటుంది, సూపర్ పవర్ ఉంటుంది, కానీ నీకు హెల్త్ సహకరించదు. ఈ మూడు సహకరిస్తాను కదా డబ్బు వస్తుంది. సో ఎంతున్న హెల్త్ అనేది కావాలి. దీనికోసం హెల్త్ మిరాకిల్స్ క్రియ. నా దగ్గరికి చాలామంది రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు వస్తుంటారండి. అలాగే చాలా క్యాన్సర్ పేషెంట్లు వచ్చారు, చాలా రకరకాల సమస్యలతో వస్తారనమాట. దీనికి హెల్త్ మిరాకిల్స్ క్రియ. దీనికి ఎటువంటి మెడిసిన్ లేదు, కేవలం మీ ఆలోచనతోనే మీ యొక్క వ్యాధిని, డిసీజ్ని క్లియర్ చేసుకోవచ్చు అనమాట. దానికి ఒక క్రియ నేర్పిస్తాను. సో హెల్త్ మిరాకిల్ దీని ద్వారా క్యూర్ అవుతుంది అండి, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయబడింది. అలాగే స్టూడెంట్ జీనియస్ క్రియ, ఇది ఫోర్త్ క్రియ అండి. చిన్నపిల్లలకు అలాగే కొద్ది పెద్దవాళ్ళకి నేను ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, గవర్నమెంట్ జాబ్లు పోలీస్ అవ్వాలి, లేదంటే ఇంకా సివిల్స్ కొట్టాలి, రకరకాల వ్యక్తులు ఉంటారు. సో నేను చదువులో టాపర్స్ అవ్వాలి. ఇంకా పిల్లలు మందబుద్ధి కలిగిన వాళ్ళు ఉంటారు, కొద్దిగా చదవలేని వాళ్ళు, అలా వాళ్ళు twenty one days twenty one ఇయర్స్లోనే ఎలా సెటిల్ అవ్వాలి, తక్కువ టైంలో ఎలా కారు కొనాలి, తక్కువ టైంలో ఎలా ఇల్లు కొనాలి, ఫ్యూచర్లో థర్టీ ఇయర్స్ వచ్చినా పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా నువ్వే పేరెంట్స్ని చూసుకునే విధంగా, నీ సమాజాన్ని చూసుకునే విధంగా ఎలా తయారవ్వాలి. సో ఆ విధంగా ఉంటుందండి స్టూడెంట్ జీనియస్ క్రియ. అండ్ ఫోర్త్ క్రియ ఏంటంటే కళ్యాణ క్రియ. కొంతమంది డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటుంది, కానీ పెళ్ళి అవ్వదన్నమాట. సో ఎందుకు అవ్వట్లేదు ఆ పెళ్ళి, సో దా ఏంటి ఆ లోపం, నీ థాట్స్లోనే ఆ లోపం అనమాట. దాని గురించి వివరించడం జరుగుతూ ఉంటుందండి. సో కళ్యాణ క్రియ. అలాగే కొంతమంది నాకు పిల్లలు పుట్టట్లేదు, దానికి కూడా వాళ్ళ థాట్సే కారణం. సో దానికి కూడా సంతాన క్రియ అని ఉంటుందండి. సో ఇలా ఐదు రకాలుగా ఉంటుందండి ఈ క్రియలు. ఈ క్రియలు నా క్లాసెస్లో చెప్తూ ఉంటానండి. సో అదండి.
ఓకే, సో ప్రపంచంలో అంటే చాలామంది ఎన్నో దాంట్లో ఎక్స్పర్ట్స్ అవుతారు కదా, మీరు ఈ సంకల్ప క్రియను ఎంచుకుని దీంట్లో ఎక్స్పెక్ట్ అవ్వడానికి గల కారణం ఏంటి?
బేసిక్గా నాకు చిన్నప్పటి నుంచి ఒక క్రియేటివ్గా ఆలోచించడం అంటే ఇష్టం అండి. బేసిక్గా నేను ఒక ఫిలిం డైరెక్టర్ అవుదామని హైదరాబాద్ వచ్చాను. అంటే హైదరాబాద్ ఊరికి అంటే అదేదో హైదరాబాద్ ఏదో ఒకటి సాధిద్దామని వచ్చాను. కాకపోతే ఈ సంకల్ప క్రియలో నేను అవుదామని అయితే లేను లేదు. కానీ చిన్నప్పటి నుంచి ఇది నాకు థాట్ ప్రాసెస్ అనేది ఉండేది, జీవితంలో ఎదగాలి అనేది. కాకపోతే ఇది అనుకోకుండా నాలో ఉన్న న్యాచురల్ టాలెంట్ అనమాట. ఈ న్యాచురల్ టాలెంట్ అనేది బయటకు వచ్చింది. సో డబ్బు గురించి ఎందుకు చెప్తున్నానంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు డబ్బు లేకపోవడం వల్లే స జీవితాన్ని సమస్యలు అనుభవిస్తున్నారు. సో ఆ డబ్బు అనేది వచ్చేస్తే వాళ్ళకి డబ్బు అనేది ఆనందం ఇవ్వలేకపోయినా, మళ్ళీ చెప్తున్నాను, డబ్బు అనేది ఆనందం ఇవ్వలేకపోయినా నచ్చలేని పని తిట్టుకుంటూ చేస్తూ వాళ్ళ కష్టాల్ని బాధల్ని దూరం చేసుకోవచ్చు. కొంతమంది అంటుంటారు డబ్బు వల్ల ఆనందం లేదు అని. నేనేం చెప్తున్నానంటే డబ్బు వల్ల ఆనందం లేకపోవచ్చు, కానీ నీకున్న కష్టాలను దూరం చేసుకోవచ్చు కదా, నీ ఫ్యామిలీ పడుతున్న బాధలను దూరం చేసుకోవచ్చు కదా, నువ్వు ఇంకొకరికి హెల్ప్ చేయొచ్చు కదా డబ్బు సంపాదిస్తే. అలాగే నీకు నచ్చలేని జాబ్ను ప్రతిరోజు తిట్టుకుంటూ చేయడం ఎందుకు? నీకు ప్రపంచంలో ప్రతి మనిషి ఎక్కువ టైం జాబ్లోనే గడుపుతాడు. సో అటువంటి జాబ్ డబ్బు ఉంటే నీకు నచ్చిన పని చేసుకోవచ్చు కదా. సో అటువంటప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు కదా. దీన్నే ఇకిగై అంటారండి. సో సో డబ్బు ఎందుకు సంపాదించబడుతుంది? దానికి ఒక పర్పస్ ఉంటుంది. సో ఆ పర్పస్తో డబ్బు సంప ఎలా సంపాదించాలి, ఆ డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఆ డబ్బు ఎన్ని రూట్స్లోకి వెళ్ళాలి, ఎన్ని నువ్వు ఎంతమందికి దానం చెయ్యాలి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, భారతదేశంలో అతిపెద్ద ట్యాక్స్ పేయర్ ఎలా అవ్వాలి అనే పర్పస్తో నేను డబ్బు గురించి చెప్పడం జరుగుతుందండి. అలాగే డబ్బు గురించి నేను ఎందుకు చెప్తానంటే, నేను ఒక గొప్పింటి కుటుంబంలో పుట్టలేదండి, ఒక పేదరికం కుటుంబం నుంచి పుట్టాను. నాకు మా యొక్క పేరెంట్ నాకు సొంత ఇల్లు, అలాగే మా ఇంట్లో గవర్నమెంట్ జాబ్లు ఎవరు లేరు కాబట్టి నాకు డబ్బు మీద ధనదాహం పుట్టింది. అలాగే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్ని కొన్ని వేల మందిని లక్ష మందిని కోటీశ్వరులు చేయాలి. వాళ్ళు కోటీశ్వరులు అయిన తర్వాత భారతదేశానికి ట్యాక్స్ కడతారు. వాళ్ళు ట్యాక్స్ కట్టిన తర్వాత ఇండియా ఎకానమీ పెరుగుతుంది. అలాగే వాళ్ళు బా వాళ్ళు ద వాళ్ళు డబ్బు గురించి ఆలోచిస్తే బిజినెస్లు పెడతారు, కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. అలాగే వాళ్ళు డబ్బు గురించి ఆలోచించకుండా బిజినెస్ చేయాలనే ఆలోచన లేకుండా డబ్బు సంపాదించాలనే కోరిక లేకపోతే వాళ్ళు ఎంప్లాయ్మెంట్కి లేదంటే ఒక జాబ్కి వంద మంది ఉన్నట్టు ఆ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ రకంగా నేను డబ్బు గురించి ఏ విధైతే ఆత్మశోధన చేశానో, ఏదైతే హంటింగ్ చేశానో, ఏ ఏ అయితే వేట చేశానో అదే నేను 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 నేర్చుకుంటూ నేను సాధిస్తూ ఇతరులు కూడా చెప్పాలి. అంటే నేను సెటిల్ అవ్వడమే కాకుండా ఇతరులు కూడా సెటిల్ చేయాలి, కొన్ని వేల మంది కోటీశ్వరులు తయారు చేయాలి. నేను చేస్తూ ఉండాలి, వాళ్ళ చేత చేయిస్తూ ఉండాలి, నేను తయారవ్వాలి, వాళ్ళని తయారు చేయాలి. సో అదండి. సో దీంతో పాటు నా సైమల్టేనియస్గా ఏంటంటే నాకు రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది. అలాగే నేను ఇంకా ఇంకా ఇంకో కొన్ని నెలల్లోనే నేను సినిమాకి ఫిలిం డైరెక్షన్ చేయబోతున్నాను. అలాగే ప్రొడ్యూసింగ్ కూడా ఇంకో కొన్ని సినిమాలకు నేను చేయబోతున్నాను. సో అదండి.
సో చాలామందికి మనీ అలాగే సక్సెస్ రెండూ కావాలని కోరుకుంటారు కదా, మరి ఈ ఈ సంకల్ప క్రియ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, థాట్ ప్రాసెస్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి?
యా, బేసిక్గా ప్రతి మనిషికి సక్సెస్ అవ్వాలి, లేదు అంటే ఒక్క రోజులో డబ్బు సంపాదించేయాలి, లేదు అంటే ధన కోటీశ్వరుని అవ్వాలి, సక్సెస్ ప్రతి ఒక్కరికి కోరుకుంటుందండి. కాకపోతే తనకి తెలియకంటే తన ప్రతికూల ఆలోచనలే, తన నెగిటివ్ ప్యాటర్న్సే తనకు ఆపుతున్నాయి. అంటే ఒక బ్లాక్ను క్రియేట్ చేసుకుంటాడు. అది భయం కానీ, లేదంటే ధైర్యం లేకపోవడం కానీ, నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్ కానీ, లేదంటే రకరకాల బ్లాక్స్ పెట్టుకుని దాన్నే మైండ్ ట్రాప్స్ అంటారనమాట. ఈ విషయం ఆ వ్యక్తికి తెలియదు. ఒకవేళ నిజంగా తెలిసినట్టయితే తను ఎందుకు కోట్లు సంపాదించలేకపోతున్నాడు, తను ఎందుకు సక్సెస్ సక్సెస్ అవ్వలేకపోతున్నాడు? ప్రతి మనిషి నేను కరెక్ట్ వేలోనే ఉన్నాను అనుకుంటాడు. నేను చెప్పేది ఏంటంటే నువ్వు కరెక్ట్ వేలో లేవు. ఎందుకంటే నువ్వు ఎందుకు డబ్బు సంపాదించలేకపోతున్నావు, నువ్వు ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నావు, నీ ఫ్యామిలీ ఎందుకు ఇంకా హ్యాపీగా లేదు, నువ్వు ఎందుకు హ్యాపీగా లేవు? సో ఈ సంకల్పక్రియ విధానం ఏంటంటే నీలో ఉన్న అంతర్గత శక్తిని బయటికి తీసేదండి. నువ్వే దేవుడివి, నువ్వు ఏదనుకుంటే అది సాధ్యం. ఒక నార్మల్ మనిషిలా కాకుండా నీ యొక్క పవర్ పవర్ఫుల్ సూపర్ పవర్ ఉన్న ఎనర్జీలా నువ్వు బతికేదనమాట. ఒక రకంగా నీకు డబ్బు వచ్చినా, ఒకవేళ డబ్బు పోయినా విత్ ఇన్ సెకండ్స్లో బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ ఆ డబ్బును సంపాదించుకునే ప్రక్రియ సంకల్పక్రియ అనమాట. సో అదండి.
సో అంటే జీవితంలో చాలా తక్కువ టైంలో మనీ సంపాదించాలంటే మీరిచ్చే సలహా ఏంటి? Money and success.
ఇక్కడ బేసిక్ ఏంటంటే తక్కువ టైంలో సంపాదించాలంటే ఇక్కడ సహనంతో కూడా కొద్దిగా ఓపిక ఉందండి. సహనం ఉండాలి ప్రతి మనిషికి. ఇక్కడ ఏంటంటే సక్సెస్ అయినా డబ్బు సంపాదన అయినా డే బై డే ప్రోగ్రామింగ్ చేసుకు డే బై డే డెవలప్ అవుతూ ఉండాలి. Day by day day by day day by day. ఒక్క రోజులో వచ్చిందంటే ఒక్క రోజులోనే పోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఒక్క రోజులో వస్తే ఒక్క రోజులోనే పోతుంది. ఆ పోయినా మళ్ళీ నువ్వు సంపాదించుకోవాలన్నమాట. That is bounce back సంకల్ప క్రియ. సో ఫాస్ట్గా రావాలంటే నీ థాట్ ఆఫ్ సైజ్ పెంచాలండి. ఇక్కడ ఏంటంటే సక్సెస్ అనేది హార్డ్ వర్క్ వల్ల లేదంటే దేని వల్ల రాదండి. నేనేం చెప్తున్నా అంటే థాట్ ఆఫ్ సైజ్, నీ థాట్లో ఎంత బలం ఉంది, ఎంత కసి ఉంది, ఎంత తపన ఉంది, ఎంత సాధించాలనే ఒక ఉల్లాసం ఉంది, ఉత్సాహం ఉంది, ఎంత ఎనర్జీ ఉంది. సో నీ నువ్వు థాట్ బలంగా కోరుకుంటే ఏదైనా సాధించవచ్చు. కాకపోతే ఎలా కోరుకోవాలి, ఏ విధంగా చెయ్యాలి అనేది ప్రజలకు తెలియదు. ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, దానికి టూల్స్ ఏంటి అని చెప్పేదే సంకల్పక్రియ అండి. సో అదే.
So thank you so much అండి. సంకల్ప క్రియ అంటే ఏంటి, దాంట్లో ఎన్ని క్రియలు ఉన్నాయి, అవన్నీ చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.
So చూసారు కదండి, చాలా సమస్యల్ని సంకల్పక్రియ ద్వారా పరిష్కరించుకోవచ్చు అని చెప్తున్నారు వాసు గారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe to our channel. Thank you.